కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మున్సిపల్ ఎన్నికలకు ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. మున్సిపల్ పరిధిలోని 30 వార్డులకు జరగబోయే ఎన్నికలకు 60 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. 29,531 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. 30 వార్డులకు గాను 143 మంది అభ్యర్థులు బరిలో ఉండగా 340 మంది ఉద్యోగస్తులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్నికల్లో 700 మంది సిబ్బంది విధుల్లో పాల్గొంటారని అధికారులు అంటున్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు రేపు మనకు 117 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లతో పాటు మనకు హుజురాబాద్ పురపాలక సంఘంలో కూడా ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి డిఆర్సి డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ ఈరోజు మనం హుజురాబాద్ పట్టణంలోని జూనియర్ కాలేజీలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి మన హుజురాబాద్ పట్టణంలో 30 వార్డులకు సంబంధించి 29,531 ఓటర్లకు 60 పోలింగ్ స్టేషన్లో మనము ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మనకు 120 మంది పిఓలు, మళ్ళీ 180 మంది ఏపీఓలు, ఓపీఓలతో సహా మొత్తం 300 మంది పోలింగ్ సిబ్బంది మరియు జోనల్ ఆఫీసర్స్, రూట్ ఆఫీసర్స్, ఇతర అధికారులతో మనం ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఇప్పటి వరకు పోలింగ్ స్టేషన్లో కూడా అన్ని ఏర్పాట్లు అన్ని విధాలుగా ఏఎంఏ ఫెసిలిటీస్, టెంట్స్ అండ్ మనకు ఎవరైతే మనకు పోలింగ్ సిబ్బంది రాత్రి మనకు స్టే చేస్తారో వాళ్ళకు సంబంధించిన ఫెసిలిటీస్ అండ్ వికలాంగులకు కూడా మనకు wheel chairs, ramps and DRC సెంటర్లో కూడా అన్ని రకాల సదుపాయాలు మనకు జిల్లా కలెక్టర్ మరియు అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు వారి సహకారంతో అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనకు సుమారు 12 తర్వాత ఒంటి గంట, 12 ఒంటి గంట మధ్యలో మనం ఈ పోలింగ్ సిబ్బంది తమ తమ పోలింగ్ స్టేషన్లలో ఏర్పాటు వెళ్ళడానికి సంబంధించిన బస్సెస్, అన్ని సౌకర్యాలు వీళ్ళకు సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు మనకు 29,530 ఓటర్లకు రేపు తమ యొక్క ఓటు సద్వినియోగంగా వినియోగించుకోవాలని, ఎటువంటి చిన్న లోటుపాట్లున్నా మాకు హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మాకు కంప్లైంట్ ఇచ్చినా లేకుంటే హెల్ప్ డెస్క్ ఏదైనా రిక్వెస్ట్ అడిగినా కూడా వెంటనే అట్టి సదుపాయాలు మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మనకు సహకరించిన అందరికీ నాకు ధన్యవాదాలు.